Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చేతిలో మౌంట్స్ను బట్టి అదృష్టం మొత్తం తెలుస్తుందా? చేతిలో మౌంట్స్ ఎలా ఉంటే లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది, చెయ్యి ఎలా ఉంటే లక్కీ హ్యాండ్ అంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేకపోయినా, పుట్టిన టైం కరెక్ట్గా లేకపోయినా మన అరచెయ్యిని బట్టి కూడా భవిష్యత్తు తెలుసుకోవచ్చు. అయితే అరచేతిలో రేఖలుంటాయి. ఆ రేఖలు చూసుకోవటానికి ముందే అసలు మన చెయ్యి ఎలా ఉందని చూసుకోవాలి. ఎవరికైనా సరే చెయ్యి చూసుకున్నప్పుడు వేళ్ల కింద భాగాలను మౌంట్స్ అనే పేరుతో పిలుస్తారు. చూపుడు వేలు కింద భాగాన్ని గురు మౌంట్ అంటారు. మధ్య వేలు కింది భాగాన్ని శని మౌంట్ అంటారు. ఉంగరం వేలు కింది భాగాన్ని రవి మౌంట్ అంటారు. చిటికెన వేలు కింది భాగాన్ని బుధ మౌంట్ అంటారు. బొటన వేలు కింది భాగాన్ని శుక్ర మౌంట్ అంటారు. ఈ చిటికెన వేలుకి బాగా కిందకు వస్తే దీన్ని చంద్ర మౌంట్ అంటారు. అలాగే చూపుడు వేలు కింద గురు మౌంట్కి శుక్ర మౌంట్కి మధ్యలో ఉన్నటువంటి ఈ మౌంట్ని కుజా వన్ మౌంట్ అంటారు. అలాగే చిటికెన వేలు కింద బుధ మౌంట్కి బాగా కింద ఉన్న చంద్ర మౌంట్కి మధ్యలో ఉన్న ఈ మౌంట్ని కుజా టూ మౌంట్ అంటారు. అంటే మన చేతిలోనే నవగ్రహాలు మౌంట్స్ రూపంలో ఉంటాయి. ఒక వ్యక్తికి లైఫ్లో సక్సెస్ రావాలంటే ఈ మౌంట్స్ అనేవి ఎత్తుగా ఉండాలి. ఏ మౌంట్ అయితే ఎత్తుగా ఉంటుందో ఆ గ్రహం పవర్ ఎక్కువగా ఉంటుంది. ఏ మౌంట్ అయితే డౌన్ ఉంటుందో ఆ మౌంటు బలం తక్కువగా ఉంటుంది, ఆ గ్రహం బలం తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు కూడా లైఫ్లో సక్సెస్ రావటం లేట్ అవుతుంది. మరి అరచేతిలో అన్ని గ్రహాలు బాగుండాలంటే ఏం చేయాలి? మౌంట్స్ అన్నీ ఎత్తుగా మారాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు స్నానం చేశాక అరచేతులకు నువ్వుల నూనె రాసుకుని 5 నిమిషాలు సూర్యుడికి చూపించాలి. ఆ తర్వాత సబ్బుతో కడుక్కోవాలి. ఇలా కనీసం 41 రోజులు చేస్తే మౌంట్స్ అనేవి ఎత్తు పెరుగుతాయి. అప్పుడు మనం చేసే పనులు అదృష్టం అనేది వస్తుంది, లైఫ్లో సక్సెస్ బాగా వస్తుంది. అలాగే ఎవరికైనా సరే అరచెయ్యి గులాబీ రంగులో ఉంటే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలా కాకుండా తెల్లగా ఉన్నా లేదా నల్లగా ఉన్నా అదృష్టం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా అరచేతులకు 41 రోజుల పాటు నువ్వుల నూనె రాసుకుని రోజు సూర్యుడికి చూపిస్తే ఆ చెయ్యికున్నటువంటి రంగులో కూడా కొద్దిగా మార్పు వస్తుంది, అదృష్టం వైపు అడుగులు వేయవచ్చు. అంతేకాకుండా ఎవరికైనా సరే అరచేయి చూసుకున్నప్పుడు అరచేయి షేపును బట్టి కూడా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఈ అరచేయి ఒక్కొక్కరికి ఒక్కో షేపులో ఉంటుంది. ఎవరికైనా సరే స్క్వేర్ షేపులో అరచేయి ఉంటే గనక వాళ్ళది ఐశ్వర్య హస్తము అంటారు.
అంటే ఒక చతురస్రం ఆకారంలో, ఒక స్క్వేర్ ఆకారంలో అరచేయి ఉంటే వాళ్ళకి డబ్బుకు లోటు ఉండదు, ఎప్పటికైనా లైఫ్లో డబ్బు పరంగా సక్సెస్ అవుతారు. అలాగే కొంతమందికి బాగా పొడుగ్గా ఉన్నటువంటి చేతులు, పొడుగ్గా ఉన్నటువంటి వేళ్ళు ఉంటాయి. ఎవరికైనా సరే వేళ్ళు పొడుగ్గా ఉంటే లేదా అరచేయి పొడుగ్గా ఉంటే దాన్ని ఆర్టిస్టిక్ హ్యాండ్ అంటారు. వాళ్ళు 100% సినిమా ఫీల్డ్లోకి, టీవీ ఫీల్డ్లోకి వెళ్ళచ్చు. కళాకారులుగా ప్రజలను మెప్పిస్తారు. లైఫ్లో సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది. అలాగే అరచేయిలో ఉన్న రేఖలన్నీ ఒక ఎత్తు అయితే మణికట్టు దగ్గర ఉన్న అడ్డు రేఖలు ఒక ఎత్తు. వీటిని కంకణ రేఖలు అంటారు. ఎవరైనా సరే ఈ మణికట్టు దగ్గర చూసుకున్నప్పుడు అడ్డుగీతలు ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఈ అడ్డుగీతలు కనీసం 2 ఉండాలి. 2 ఉంటే సాధారణమైన జీవితం, 3 ఉంటే ఒక మాదిరిగా ఉన్నత స్థాయి జీవితం. 3 కంటే మణికట్టు దగ్గర అడ్డుగీతలు ఎక్కువ ఉంటే, ఎన్ని ఎక్కువ రేఖలు ఉంటే అంత విశేషమైన రాజయోగం అని హస్త సాముద్రికంలో చెప్పారు. అందుకే ఎప్పుడైనా అరచెయ్యి మణికట్టు దగ్గర అడ్డురేఖలు చూసుకోవాలి. అవి 2 కంటే ఎక్కువ ఉంటే చాలా మంచిది, 3 ఉంటే లైఫ్లో సేఫ్ అని చెప్పాలి. 3 కంటే ఎక్కువ కంకణ రేఖలు ఎక్కువ ఉంటే వాళ్ళు జీవితంలో తిరుగులేని తారాస్థాయికి వెళ్తారని హస్త సాముద్రికంలో చెప్పడం జరిగింది. అలా అరచేతిలో మౌంట్స్ను బట్టి, మణికట్టు దగ్గర ఉన్న కంకణ రేఖలను బట్టి అదృష్టాన్ని, భవిష్యత్తును సులభంగా తెలుసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలకి పరిష్కార మార్గాల కోసం వేచి చూస్తున్నారా? కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా Machiraju Bhakti ఛానల్లో అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను చెప్పడం జరుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.